అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా 6వ భాగము.
తేజ సంధ్య వస్తూ ఉంటే వాళ్ళ మీద ఎవరో అటాక్ చేస్తారు. మహీబాయ్ ఇంట్లో ఆది తేజ ఏంటి ఇంకా రాలేదు, లేట్ అవుతుంది అని నీకేమైనా చెప్పాడా? లేదు బాయ్. సరే ఒకసారి ఫోన్ చెయ్యి. బాయ్ నా ఫోన్ ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయింది, మీ ఫోన్ ఇవ్వండి అని మహేంద్ర ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తాడు. హాస్పిటల్లో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న బాబా అనే పేరు చూస్తూ లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండిపోయింది సంధ్య. బాయ్ తేజ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు చెప్పాడు ఆది. మళ్ళీ చేసి చూడు, నాకెందుకో కంగారుగా ఉంది అని మళ్ళీ ఫోన్ చేశాడు. ఎవరు ఈ బాబా, ఏం అవసరం ఉందో మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు అనుకొని లిఫ్ట్ చేసింది సంధ్య. హలో అంది. ఇదేంటి తేజ ఫోన్ ఎవరో అమ్మాయి లిఫ్ట్ చేసింది అనుకున్నాడు ఆది. హలో ఎవరండి మీరు, మా వాడి ఫోన్ మీ దగ్గర ఉందేంటి అని అడుగుతాడు కొంచెం టెన్షన్ పడుతూ. నా పేరు సంధ్య అండి, సూర్య నేను వస్తూ ఉంటే ఎవరో అటాక్ చేశారు అని జరిగిందంతా చెప్పింది. ఆదికి సంధ్య గురించి అంతా తెలిసి ఉండటంతో ఏం జరిగిందో అర్థమయ్యింది. ఇప్పుడు మా వాడికి ఎలా ఉంది, ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు ఆది. సంధ్య డీటెయిల్స్ మొత్తం చెప్పింది. ఆది నేను వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైంది ఆది, ఎలా ఉంది అని అడుగుతున్నావు ఏంటి, తేజకి ఏమైంది అడిగాడు బాయ్ కంగారు పడుతూ. ఏం లేదు బాయ్, చిన్న యాక్సిడెంట్ అంట, ఇప్పుడు బాగానే ఉన్నాడు, నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు టెన్షన్ పడకండి అని మహేంద్రకి సమాధానం ఇవ్వకుండా ఫాస్ట్గా బయలుదేరాడు ఆది. కాసేపటికి హాస్పిటల్కి వెళ్ళారు. సంధ్య దగ్గరకు వెళ్ళాడు. తేజ గారు పిలిచింది సంధ్య. ఆదికి ఫస్ట్ అర్థం కాలేదు, కానీ తేజ తన పేరు సూర్య అని చెప్పాడు, నన్ను తేజ అని పిలుస్తుందంటే నా పేరు తేజ అని చెప్పాడా అనుకున్నాడు. సంధ్య గారు అవునండి, నేనే మీతో మాట్లాడింది, రండి సూర్య లోపల ఉన్నాడు అని తేజ దగ్గరికి తీసుకెళ్తుంది. తేజని అలా చూసి ఆదికి చాలా బాధగా అనిపించింది. ఇప్పుడేం ప్రాబ్లం లేదు అని చెప్పారు డాక్టర్ గారు, ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని అన్నారు. కానీ మా ఫ్లాట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను, అందుకే తీసుకెళ్ళలేక ఇక్కడే ఉన్నాము చెప్పింది సంధ్య. పర్లేదు సంధ్య గారు, మా వాడిని కాపాడారు, చాలా thanks అండి, thank you so much, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. అయ్యో పర్లేదు తేజ గారు, నిజానికి నా వల్లే సూర్యకి ఇలా అయ్యింది. అప్పటికీ సూర్య చెప్తూనే ఉన్నాడు వాళ్ళు ఏదో అనుమానంగా ఉన్నారు అని, నేనే వినలేదు అంది సంజాయిషిగా. సర్లేండి, జరిగిందేదో జరిగింది కదా, నేను డాక్టర్తో మాట్లాడి వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డాక్టర్తో మాట్లాడి ప్రాబ్లం ఏం లేదు అని చెప్పాక కావాల్సిన మెడిసిన్ తీసుకొని బయలుదేరాడు. తేజాని బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు. సంధ్య వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చొని తేజ తల తన ఒళ్ళో పెట్టుకొని పడుకోబెట్టుకుంది. ఆదికి అది చూసి చాలా సంతోషంగా అనిపించింది. సంధ్య గారు మీ ఇల్లు ఎక్కడ చెప్తే డ్రాప్ చేస్తాను సంధ్య అడ్రస్ చెప్పింది. ఆది డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. బాగా టైర్డ్ అయి ఉండటం వల్ల సంధ్య కూడా కాసేపటికి నిద్రపోయింది. తేజ చేతిని తన చేతితో పట్టుకొని తేజ గుండెల మీద తన తల పెట్టుకొని పడుకుంది.
డ్రైవింగ్ చేస్తున్న ఆదికి మిర్రర్లో అది కనిపించింది. అప్పటి వరకు ఛార్జింగ్ అవుతున్న తన ఫోన్ తీసి కెమెరా ఆన్ చేసి వీడియో అండ్ ఫోటో తీశాడు. బాగా మత్తులో ఉండటం వల్ల సంధ్యకి తెలియలేదు. నవ్వుకొని మళ్ళీ డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. సంధ్య ఉండే ఫ్లాట్ దగ్గరికి వెళ్ళాక తనను లేపాడు. సంధ్య లేచి తను ఉన్న పొజిషన్ చూసుకొని కొంచెం కంగారు పడింది. Thank you సూర్య, జాగ్రత్త అండి అని చెప్పి తేజ వైపే చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది. అది తేజని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. మహేంద్ర అప్పటికే కంగారుగా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. కారు లోపలికి వచ్చిన సౌండ్ రావటంతో ఫాస్ట్గా పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళాడు. తేజను అలా చూసి మహేంద్రకి చాలా బాధేస్తుంది. ఆది ఏమైందిరా, ఇందాక ఏం చెప్పకుండా వెళ్ళిపోయావు? ముందు తేజని రూమ్లో పడుకోబెట్టనివ్వండి బాయ్ అని తేజ రూమ్లో తేజని పడుకోబెట్టి డోర్ క్లోజ్ చేసి బయటికి వచ్చాడు. ఇప్పుడు చెప్పు ఆది, ఏం జరిగింది అసలు? ఆ దెబ్బలు యాక్సిడెంట్ దెబ్బలు లాగా లేవే అన్నాడు అనుమానంగా. అవును బాయ్, తేజ కారులో వస్తూ ఉంటే కావాలనే ఎవరో ప్లాన్ చేసి అటాక్ చేశారు. టైంకి ఆ సంధ్య ఉండి వీడిని సేవ్ చేసింది అని జరిగిందంతా చెప్పాడు. వాట్, నా కొడుకు మీద అటాక్ ప్లాన్ చేశారా? అంత ధైర్యం ఎవరికి ఉంది అన్నాడు కొంచెం సీరియస్గా. ఇంకెవరు బాయ్, ఉన్నాడుగా ఆ జగదీష్, ఇదంతా వాడు ప్లానే అయి ఉంటుంది అని అన్నాడు ఆది కొంచెం కోపంగా. ఎంక్వైరీ చెయ్యి, రేపు మార్నింగ్లోగా నాకు తెలియాలి అని తేజ దగ్గరికి వెళ్ళాడు లోపలికి. ఆది కూడా విషయం కనుక్కోవటానికి బయటికి వెళ్ళాడు. మహేంద్ర వెళ్ళి తేజ పక్కనే బెడ్ మీద పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం జాను లేచి రెడీ అయ్యి కాఫీ తీసుకుని విశాల్ రూమ్కి వెళ్తుంది. ఈ కొన్ని రోజులు వీలైనంత వరకు నీకు దగ్గరగా ఉండి నీతో జీవితానికి సరిపడ జ్ఞాపకాలను నింపుకుంటాను అనుకుంది. విశాల్ రూమ్ డోర్ దగ్గర నారాయణ జానుని ఆపేశాడు. ఏంటి నాన్న, ఏమైంది? జాను, ఈ రోజు నుంచి విశాల్ పనులు ఏవి నువ్వు చేయటానికి వీల్లేదు. ఎందుకు నాన్న, ఎందుకు చేయకూడదు? అడిగింది జాను కొంచెం కోపంగా. జాను, నువ్వు పెళ్లి కావాల్సిన పిల్లవి. ఇలా పరాయి వాడి మగాడితో అంత క్లోజ్గా ఉండటం మంచిది కాదు. ఏం మాట్లాడుతున్నావు నాన్న? బావ నాకు పరాయి మగాడేంటి? ఇన్నాళ్ళు లేనిది ఈరోజు కొత్తగా గుర్తొచ్చిందా? ఇన్నాళ్ళు అంటే మీ ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకున్నాం కాబట్టి మేమేం అనలేదు. కానీ ఇప్పుడు మీ జీవితాలు దారులు వేరు అని తెలిసాక కూడా ఇంకా ఎలా ఊరుకోమంటావు? రేపు ఈ విషయం తెలిసి నీ భర్త విశాల్ భార్య మిమ్మల్ని అనుమానిస్తే ఎవరికి నష్టం? అందుకే ముందు జాగ్రత్తగా దూరంగా ఉండండి. ఇక నుంచి బావ పనులు పని మనిషి గౌరీ చూసుకుంటుంది. నీ పనులు నువ్వు చూసుకో. కాదు అని నా మాట దాటావంటే ఇన్నాళ్ళు నీకు తల్లే లేదు, ఇకపై తండ్రి కూడా ఉండడు. ఇక నీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోయాడు. జాను ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోయింది. నారాయణ ఎందుకు అలా చేశాడు? తన ప్లాన్ ఏంటి? నారాయణ జానుని విశాల్కి దూరంగా ఉండమని చెప్తాడు. నాకు తెలుసు జాను, నేను ఇలా మాట్లాడితే నువ్వు బాధపడతావని. కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోవాలి అనే నేను ఇలా చేస్తున్నాను. నిజంగానే నీకు విశాల్ మీద ప్రేమ లేకపోతే ఏం కాదు. కానీ ఉండి అది నువ్వు తెలుసుకోలేదో లేక మాకు చెప్పట్లేదో తెలీదు. కానీ ఈ పని వల్ల నీ మనసులో ఏముందో నేను తెలుసుకోగలను అనుకుంటున్నాను. నీకు విశాల్ మీద ప్రేమ ఉంటే వాడికి దూరంగా ఉండటం ఎంత బాధో నీకే తెలుస్తుంది. నువ్వే బాధపడతావు అని కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని బయటకు వెళ్ళిపోయాడు. నాకు తెలుసు నాన్న, ఇదంతా మీరు నా మనసులో ఏముందో తెలుసుకోవటానికి ఇలా చేస్తున్నారని. కానీ మీ ఈ ఆలోచనతో ఉన్న కొంచెం సంతోషాన్ని కూడా నాకు దూరం చేస్తున్నారని బాధపడింది జాను. విశాల్ బాబు, విశాల్ బాబు అనే పిలుపుతో లేచాడు విశాల్. Good morning Janu. ఏంటి ఈరోజు నీ గొంతు ఇలా ఉంది, పైగా విశాల్ బాబు అంటున్నావు అని కళ్ళు తెరిచి చూశాడు విశాల్. గౌరీ నువ్వా? నువ్వేంటి ఇక్కడ? జాను ఏది? జాను అమ్మకి పని ఉందంట బాబు. ఈ రోజు నుంచి మీ పనులన్నీ నేనే చూసుకోమన్నారు. ఎవరు చెప్పారు? అయినా నాకంటే ఇంపార్టెంట్ పనులు ఏముంటాయి తనకి అన్నాడు కొంచెం కోపంగా. అమ్మాయి గారు అమెరికా వెళ్తున్నారంట కదా బాబు, అందుకే ఈ పనుల్లో బిజీగా ఉన్నారు అని మీ పనులు నన్ను చూసుకోమన్నారు. ఎందుకో ఆ మాట విశాల్కి నచ్చలేదు. సరే అయితే ఆ కాఫీ ఇలా ఇవ్వు అని కాఫీ తీసుకున్నాడు. ఒక సిప్ చేశాడు. ఏంటి కాఫీ ఇలా ఉంది? నీకు కాఫీ పెట్టడం రాదా? రాకపోతే జాను దగ్గర నేర్చుకో అని కప్ టేబుల్ మీద పెట్టి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇదేంటి సేమ్ జాను అమ్మ పెట్టినట్టే పెట్టాను కదా, బాలేదంటారేంటి ఈ విశాల్ బాబు? ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అమ్మాయి గారి చేత్తో ఇస్తేనే దాని టేస్ట్ ఉంటుందేమో అనుకుంటూ కప్ తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. బయట నుంచి ఇదంతా విన్న జాను, అయ్యో బావ కాఫీ తాగలేదే, కనీసం టిఫిన్ అయినా తనకి ఇష్టమైనవి చేస్తాను. నాన్న బావ పనులు చెయ్యొద్దన్నాడు కానీ నేను వండింది బావ తినకూడదు అనలేదు కదా. నేను వంట చేస్తాను, ఎవరో ఒకరు వడ్డిస్తారు అనుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది. జాను, జాను పిలిచాడు నారాయణ. ఆ చెప్పండి నాన్న. నా ఫైల్ ఒకటి కనిపించలేదు, కొంచెం వెతికి పెడదువురా. నాన్న నేను టిఫిన్ ప్రిపేర్ చేయాలి, చేసి వస్తాను. జాను నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ వంట పనులు వీటి జోలికి నువ్వు వెళ్ళవద్దు అని కొంచెం సీరియస్గా చెప్పాడు. నాన్న నేను టిఫిన్ బావ ఒక్కడి కోసం కాదు కదా, అందరి కోసం కదా వండేది. ఎవరి కోసమైనా సరే నువ్వు చేయటానికి వీల్లేదు. రేపు నువ్వు అమెరికా వెళ్ళాక ఎవరు చేస్తారు? నువ్వేం వచ్చి చేయు కదా, ఆ పనులన్నీ గౌరీ చూసుకుంటుంది, నువ్వు పద అని జానుని మాట్లాడనివ్వకుండా రూమ్లోకి తీసుకువెళ్ళిపోయాడు. విశాల్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి రూమ్లో బెడ్ మీద తన డ్రెస్సే కనిపించలేదు. అబ్బా, ఈ జాను అన్ని పనులు చూసుకుంటా ఉంటే నా పనులు నేను చూసుకోవటం మర్చిపోయాను అని తనని తానే తిట్టుకుంటాడు. కబోర్డు ఓపెన్ చేసి చేతికి దొరికిన డ్రెస్ వేసుకొని టిఫిన్ చేయడానికి కిందకు వెళ్ళాడు. విశాల్ని చూడగానే గౌరీకి నవ్వొచ్చింది. నోటి మీద చేయి పెట్టుకొని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. విసు, ఏంటి ఈ అవతారం, ఈ డ్రెస్ ఏంటి అని అడిగారు వసుంధర గారు. అప్పుడు చూసుకున్నాడు విశాల్ తన డ్రెస్ని. ప్యాంటు షర్టుకి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా టోటల్ మిస్ మ్యాచ్ అయ్యేలా వేసుకున్నాడు. షిట్ జాను, అంతా నీ వల్లే అనుకున్నాడు మనసులో. ఏం లేదమ్మా, ఊరికే ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేశా అని టిఫిన్ చేయటానికి కూర్చున్నాడు. గౌరీ వచ్చి టిఫిన్ వడ్డించింది. విశాల్ తీసుకొని తిన్నాడు. మొదటి ముద్దకే అర్థమయ్యింది విశాల్కి అది జాను చేతి వంట కాదు అని. తినలేక ఏదో రెండు ముద్దలు తిన్నాను అని అనిపించి రూమ్కి వెళ్ళిపోయాడు.
ఒక అరగంట సేపు కబోర్డ్లో డ్రెస్సెస్ అన్నీ అటు పీకి ఇటు పీకి మొత్తానికి ఒక డ్రెస్ సెట్ చేసుకొని వేసుకున్నాడు. వెనక్కి తిరిగి బెడ్ మీద చూస్తే తను ట్రై చేసిన డ్రెస్సెస్ అన్నీ కుప్పలాగా పడి ఉన్నాయి. ఛీ! ఏంటి ఇలా చేశాను? నా రూమ్ ఫస్ట్ టైం ఇలా చిందరవందరగా ఉంది అనుకున్నాడు. హాస్పిటల్కి బయలుదేరదామని ఫోన్ తీసుకున్నాడు. చూస్తే ఛార్జింగ్ లేదు. ఛ! నైట్ ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాను. ఈ జాను ఉంటే అన్నీ తనే చూసుకునేది అనుకున్నాడు. ఛార్జింగ్ కేబుల్ తీసుకుని కిందకి వెళ్ళాడు. బాయ్ మా, నేను వెళ్ళొస్తా అని వసుంధర గారికి చెప్పి బయలుదేరబోయాడు. విస్సు, ఒక్క నిమిషం ఆగు. ఇలాగే వెళ్తావా హాస్పిటల్కి? ఏమైందమ్మా? డ్రెస్ చేంజ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా? డ్రెస్ చేంజ్ చేసుకున్నావు సరే, నీ స్టెతస్కోప్ యాప్రాన్ ఏది? ఓ మర్చిపోయాను. ఈరోజు ఏమైందిరా నీకు విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు? టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదు. ఏం లేదు మా, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని రూమ్కి వెళ్ళి కావాల్సినవి తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు. మహేంద్ర ఇంట్లో కళ్ళు తెరిచి చుట్టూ చూసిన తేజకి తన చెయ్యి పట్టుకొని నిద్రపోతున్న మహేంద్ర కనిపించాడు. బాబా ఏంటి ఇక్కడ పడుకున్నాడు అని చుట్టూ చూశాడు. తనకి రాత్రి జరిగిందంతా గుర్తొచ్చింది. అవును, నేను ఇంటికి ఎలా వచ్చాను, ఎవరు తీసుకొచ్చారు అని గుర్తుకు తెచ్చుకోసాగాడు. ఎంత ఆలోచించినా తనకేం గుర్తు రాలేదు. తేజ కదిలేసరికి మహేంద్రకి మెలకువ వచ్చింది. తేజ, ఇప్పుడు ఎలా ఉంది? పర్లేదు బాబా, బానే ఉంది. ఎన్నిసార్లు చెప్పాను సెక్యూరిటీ పెడతాను అని, విన్నావా? నువ్వు చూడు ఇప్పుడు ఏం జరిగిందో. చిన్న దెబ్బలే కదా బాబా, తగ్గిపోతాయి. నువ్వు టెన్షన్ పడకు. ఏంటి చిన్న దెబ్బలే, చూడు ఒళ్ళంతా ఎలా అయ్యిందో అన్నాడు తేజ ఒంటి మీద అక్కడక్కడ ఉన్న ఎర్రగా కమిలిన దెబ్బల్ని చూస్తూ. సరే బాబా, నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా ఉంటాలే. నువ్వు జాగ్రత్తగా ఉండటమే కాదురా, ఏం చేయాలో నాకు తెలుసు, నేను చేస్తాను అని మనసులో అనుకొని ఫ్రెష్ అవటానికి తన రూమ్కి వెళ్ళిపోయాడు. మహేంద్ర వెళ్ళిన కాసేపటికి ఆది తేజ రూమ్కి వచ్చాడు. రే ఆది, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నన్నెవరు తీసుకొచ్చారు? ఇంకెవరు తీసుకొస్తారు, సంధ్య తీసుకొచ్చింది. వాట్? అంటే సంధ్యకి నా గురించి మొత్తం తెలిసిపోయిందా అని అడిగాడు టెన్షన్ పడుతూ. హా తెలిసిందిరా. తేజకి భయం వేసింది. సంధ్య ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. రేయ్ తేజ, ఆ కళ్ళల్లో నీళ్ళేంటి, ఎందుకు ఏడుస్తున్నావు? రేయ్ సంధ్య రియాక్షన్ తలుచుకుంటే భయమేస్తుందిరా అన్నాడు. రేయ్ దీనికే ఇంత రియాక్ట్ అవుతున్నావేంటిరా? నువ్వు తన విషయంలో ఇంత సీరియస్ అని తెలియక జోక్ చేశాను, సారీరా, I'm very sorry అన్నాడు బాధగా. జోకా అంటే అర్థం కాక అడిగాడు తేజ. నైట్ నిన్ను ఇంటికి తీసుకొచ్చింది సంధ్య కాదు, నేనే అని జరిగిందంతా చెప్పాడు. అమ్మయ్యా బ్రతికించావు దేవుడా అని గుండెల మీద చేయి వేసుకున్నాడు. రే నేను జోకింగ్ అంటేనే ఇంత టెన్షన్ పడ్డావు, అదే నిజంగా సంధ్యకి నీ గురించి నిజం తెలిస్తే ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు? ఒకటి గుర్తుపెట్టుకో తేజ, మనం ప్రేమించే వాళ్ళ దగ్గర మన ఐడెంటిటీ దాస్తే నిజం తెలిసిన రోజు వాళ్ళ రియాక్షన్ మనం తట్టుకోలేము, గుర్తుపెట్టుకో. వేరే ఎవరి ద్వారానో తనకి నిజం తెలిసేలోపే నువ్వే చెప్పేసేయరా. వేరే వాళ్ళ ద్వారా తెలిస్తే మనం ఎంత కన్విన్స్ చెయ్యాలని చూసినా నమ్మరు. తేజకి ఆది చెప్పింది నిజమే అనిపించింది. చెప్తాన్రా, త్వరగా నేనెవరో సంధ్యకి చెప్పేస్తాను. That's like good boy అని తేజ పక్కన కూర్చొని.
సిగరెట్ వెలిగించాడు. రేయ్ నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ స్మోకింగ్ మానేయమని, చెప్పిన మాట వినవా? నువ్వు పైగా స్టైల్గా సిగర్ పెడతావు నోట్లో చూడు పెద్ద డాన్ అయినట్లు. కొన్ని ఇష్టాలు అలవాట్లు అంతేరా, మానలేము వదిలేయలేము అన్నాడు ఆది. చాల్లే ఆపు నువ్వు నీ కవరింగు అని విసుక్కుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు తేజ. అది కూడా మహేంద్ర దగ్గరికి వెళ్ళాడు తేజ మీద అటాక్ చేసిన వాళ్ళు డీటెయిల్స్ చెప్పటానికి. తేజ సేఫ్టీ కోసం మహేంద్ర ఏం చేయబోతున్నాడు? జాను తన పనులు చేయకపోవటంతో విశాల్ చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అది తేజకి తన గురించి మొత్తం సంధ్యకి చెప్పేయమని సలహా ఇస్తాడు. మహేంద్ర దగ్గరకు వెళ్తాడు ఆది. రా ఆది, తెలిసిందా ఎవరి పనో ఇదంతా? మనం అనుకునేదే బాయ్, వాడే ఆ వెధవ జగదీష్ పనే ఇది. వాడి మనుషులు మన తేజ దెబ్బలకి హాస్పిటల్లో ఉన్నారు. వాడి తమ్ముడు చిన్నపిల్లని రేప్ చేశాడని మన వాడిని వాడికి దేనికి పనికి రాకుండా చేశాం. వాళ్ళ తప్పు ఇంటికి వాళ్ళు తెలుసుకోలేదు. పైగా నా కొడుకునే చంపాలి అని చూస్తున్నారా అంటాడు ఆవేశంగా. అదొకటే కాదు బాయ్, మీరు ఉన్నంత వరకు వాడి ఆటలు సాగవు అని మిమ్మల్ని ఈ దందాలో లేకుండా చేయటానికి కావాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాడు. దందానా? వాడి దృష్టిలో దందా అంటే అక్రమంగా మంచి చెడు ఆలోచించకుండా సంపాదించటం. కానీ మనం అలా కాదు కదా, మనకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. మనం చేసే మంచి పనుల వల్ల మనకి జనాల్లో సపోర్ట్ ఉంది. అంతేకాని వాడిలా అక్రమంగా జనాల్ని ఇబ్బంది పెట్టి సంపాదిస్తే ఎవరు రెస్పెక్ట్ ఇస్తారు? అవును బాయ్, మీరు చెప్పింది నిజమే. సరే ఇప్పుడు ఏం చేద్దామంటారు? నాకు కొంచెం టైం కావాలి, ఆలోచించుకొని చేద్దాం. తేజ ప్రాణాలని ప్రమాదంలో పెట్టలేను ఇలా త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. సరే బాయ్ అని వెళ్ళిపోయాడు. తేజ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఇంత పొద్దున్నే ఎవరు అనుకొని తీసి చూశాడు.